సూర్యుడు నెమ్మదిగా అస్తమిస్తుండగా రామయ్య తన ప్రయాణాన్ని కొనసాగించాడు. రెండు గ్రామాల మధ్య ఉన్న దట్టమైన అడవి గుండా అతను నడుస్తున్నాడు. గాలిలో ఏదో ఒక మాయ ఉందని అతనికి అనిపించింది. చెట్ల కొమ్మలు కదులుతూ కీచు కీచుమంటూ శబ్దాలు చేస్తున్నాయి. సూర్యుడు పూర్తిగా అస్తమించి చీకటి అడవిని ఆవరించింది. చుట్టూ ఉన్న ప్రతి చిన్న శబ్దం అతని హృదయాన్ని భయంతో వణికించింది. అకస్మాత్తుగా అతని కళ్ళు ఒక చెట్టు వెనక నుండి మెరుస్తున్న ఒక జత కళ్లను చూశాయి. భయంతో అతను వెనక్కి తిరిగి పరిగెత్తడం ప్రారంభించాడు. అతను పరిగెత్తుతుండగా అతని వెనక నుండి భయంకరమైన అరుపులు, నవ్వులు వినిపించాయి. చెట్ల కొమ్మలు అతని బట్టలను పట్టుకుని అతన్ని ఆపడానికి ప్రయత్నించాయి. అతని కాళ్ల క్రింద ఉన్న వేర్లు పాముల్లా మెలికలు తిరుగుతూ అతన్ని పడవేయడానికి ప్రయత్నించాయి. చివరకు అతను ఒక చిన్న గుడిసెను చూశాడు. అతను తలుపు తెరిచి లోపలికి పరిగెత్తాడు. అతను ఊపిరి పీల్చుకుంటూ తలుపు వేసి గట్టిగా గడియపెట్టాడు. లోపల ఒక మసక చిమ్నీ దీపం మాత్రమే వెలుగుతోంది. గోడలపై వింత చిహ్నాలు చెక్కబడి ఉన్నాయి. మూలలో ఒక వృద్ధురాలు కుంచించుకుపోయి కూర్చుని ఉంది. ఆమె తలపై ఉన్న దుప్పటి కింద నుండి ఆమె కళ్ళు భయంకరంగా మెరుస్తున్నాయి. రామయ్య వణుకుతూ వెనక్కి జరిగాడు. వృద్ధురాలు నెమ్మదిగా లేచి అతని వైపు నడవడం ప్రారంభించింది. ఆమె చర్మం చిరిగిన చెట్టు బెరడులా కనిపించింది. ఆమె వేళ్ళు పొడవుగా పదునైన కొక్కేలులాగా ఉన్నాయి. నువ్వు నా అడవిలోకి ప్రవేశించావు, ఆమె గొణిగింది. ఇప్పుడు నువ్వు నా అతిథివి. రామయ్య భయంతో వణికిపోయాడు. అతను తప్పించుకోవాలని ప్రయత్నించాడు. కానీ ఆమె అతని కంటే బలవంతురాలు. ఆమె అతన్ని పట్టుకుని అతని మెడలో తన పదునైన వేళ్లను గుచ్చింది. రామయ్య నొప్పితో కేకలు వేశాడు. అతను తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. కానీ ఆమె పట్టు చాలా బలంగా ఉంది. అతను నెమ్మదిగా స్పృహ కోల్పోయాడు. తెల్లవారుజామున రామయ్య కళ్ళు తెరిచాడు. అతను ఇంకా గుడిసెలో ఉన్నాడు. కానీ వృద్ధురాలు కనిపించలేదు. అతను లేచి నిలబడి తలుపు తెరిచి బయటకు వెళ్ళాడు. అడవి ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. సూర్యుడు ప్రకాశవంతంగా ప్రకాశిస్తున్నాడు. రామయ్య గ్రామం వైపు తన ప్రయాణాన్ని కొనసాగించాడు. అతను తన మెడపై ఉన్న గాయాలను తాకి జరిగిన భయానక సంఘటనను గుర్తు చేసుకున్నాడు. కానీ అతను సజీవంగా ఉన్నందుకు కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. అతను గ్రామం చేరుకున్నప్పుడు గ్రామస్తులంతా అతన్ని చూసి ఆనందించారు. అతను తన అనుభవాన్ని వారికి వివరించాడు. వారు అతని మాటలు నమ్మలేదు. కానీ రామయ్య తన మెడపై ఉన్న గాయాలను చూపించాడు. అప్పటి నుండి రామయ్య మళ్ళీ ఎప్పుడూ అడవివైపు వెళ్ళలేదు. కానీ ఆ భయానక రాత్రి అనుభవం అతని జ్ఞాపకాలలో ఎప్పటికీ నిలిచిపోయింది. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.